యావత్ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే మనకు ఆత్మీయ భరోసా, రైతు భరోసా, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు, ఆహార భద్రత కార్డు గురించి అప్లై చేసుకుంటున్నారో అందులో భాగంగానే ఈరోజు బైన్సపట్నంలో ఉన్నటువంటి పులేనగర్లో కూడా అక్కడ ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరిగింది. అయితే ఈ కార్యక్రమానికి గాను మన మార్కెట్ కమిటీ చైర్మన్ సిందే ఆనందరావు పటేల్ గారు హాజరు కావడం జరిగింది. అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి పేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రజల యొక్క కష్టాలను తెలుసుకొని, అదేవిధంగా ఏ విధంగా అప్లై చేసుకోవాలో, ఏ విధంగా ఇండ్లను పంపిణీ చేస్తారో, అదేవిధంగా ఆహార భద్రత కార్డు ఏ విధంగా పొందాలో ఆ విషయాల పట్ల వాళ్ళకు అవగాహన కలిగించడం జరిగింది. అంతేకాకుండా అక్కడ ఉన్నటువంటి పేదలు ఎన్నో సంవత్సరాల నుంచి కష్టపడుతున్నటువంటి ఈ ఆహార భద్రత కార్డు కోసం ఇప్పుడు ప్రభుత్వము దానికి స్పందించి ఆహార భద్రత కార్డు ఇస్తున్నందుకు గాను ప్రభుత్వానికి ప్రత్యేక ధన్యవాదాలను కూడా అక్కడ ఆనందరావు పటేల్ గారితో ప్రజలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో భాగంగానే ఇక్కడ పులనగర్లో ఉన్నటువంటి పేద, మధ్యతరగతి, బడుగు బలహీన వర్గాలకు చెందిన ప్రజలకందరికీ ఆనందరావు పటేల్ గారు భరోసా ఇస్తూ ఖచ్చితంగా ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవాలి. ఇప్పుడు దఫల వారీగా ఒక్కొక్క దశగా మీ అందరికీ ఇండ్ల పంపిణీ కార్యక్రమం జరుగుతుంది. కాబట్టి ఎవరు కూడా ఆధైర్యపడకుండా ప్రతి ఒక్కరు జాగ్రత్తగా దీన్ని అప్లై చేసుకొని మీ కూపన్ కార్డులు కావచ్చు, అదేవిధంగా ఇందిరమ్మ ఇండ్లు కావచ్చు, అదేవిధంగా మీకు రావాల్సినటువంటి ఆత్మీయ భరోసా. ఆత్మీయ భరోసా అంటే 20 రోజుల కాలం పాటు ఎవరైతే ఈ ఉపాధి హామీ పనుల్లో పాల్గొన్నారో వాళ్ళందరికీ 12,000 రూపాయల చొప్పున ప్రతి సంవత్సరము గవర్నమెంట్ ప్రకటించింది. కాబట్టి ఈ స్కీమ్లను మీరు ప్రతి ఒక్కరు అప్లై చేసుకొని పొందాలని అక్కడ తెలపడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే కౌన్సిలర్ మన గౌతమ్ పింగ్లే గారు, అదేవిధంగా బీజేపీ నాయకులు తాలోడు శ్రీనివాస్ గారు, అదేవిధంగా అక్కడ ఉన్నటువంటి స్పెషల్ ఇన్ఛార్జ్, యువకులు, రైతులు, మహిళలు ఈ కార్యక్రమంలో పాల్గొని అక్కడ ప్రతి ఒక్కరు అక్కడ అప్లై చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా దఫల వారీగా ఈ స్కీమ్లు వస్తాయి కాబట్టి ఎవరు కూడా నారాజ్ కావాల్సిన అవసరం లేదని అక్కడ ఆనందరావు పటేల్ గారు వాళ్ళతో తెలపడం జరిగింది. ఇక ఈ కార్యక్రమంలో భాగంగానే మనకు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుండి ఖచ్చితంగా గతంలో ఎవరు కూడా ఇలాంటి ఇండ్లు కానీ ఆహార భద్రత కార్డు కానీ ఇవి ఇవ్వలేదు. కానీ మేము మాత్రము ఇచ్చే తీరుతాం. ఎందుకంటే ఇది పేదల ప్రభుత్వము, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే గరీబుల ప్రభుత్వం కాబట్టి గరీబుల దగ్గరనే ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ వెళ్ళి ఈ విధంగా అధికారులకు అందరికీ మీ దగ్గర పంపించి వాళ్ళ చేత మీ యొక్క సమస్యలను తెలుసుకొని ఈ విధంగా అప్లై చేపిస్తున్నారు. గతంలో మీరే అధికారుల దగ్గర వెళ్ళి బతిమీడాల్సిన అవసరం ఉంటుండే, కానీ ఇప్పుడు మాత్రం ఆ అవసరం లేదు. మీ దగ్గరనే అధికారులు వస్తున్నారు కాబట్టి జాగ్రత్తగా అప్లై చేసుకోవాలని అక్కడ సూచించడం జరిగింది.